హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, మంచి బ్యూటిఫుల్ బ్యాగ్, luggage bag. ప్రతి ఒక్కరికి ఇది మెయిన్ ఇంపార్టెన్స్. మనం బయటకు వెళ్ళాలంటే luggage bag కంపల్సరీ. ఇప్పుడు నేను చూపించే బ్యాగ్ ఎంతవరకు స్టోరేజ్ చేసుకోవచ్చు, ఎంత పెద్ద బ్యాగ్గా చిన్న బ్యాగ్ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే కుదిరితే నచ్చితే మీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay.
Hello, hi friends, how are you? Welcome to my YouTube channel. ఇదిగోండి, ఈరోజు మీకోసం ఇట్లాంటి బ్యాగ్ తెచ్చాము. లగేజ్ చూడండి, బాగుంది. ఇలా జిప్ ఓపెన్ చేసుకొని లోపల
ఫుల్ లైనింగు, సైడ్స్ కానీ మొత్తం లైనింగ్ వచ్చి వెయిట్ ఆగేలాగా ఇలాగనమాట డిజైన్ ఈ విధంగా చేయబడింది. ఇదిగోండి. ఓకే, దీంట్లో ఎంతవరకు స్టోరేజ్ సరిపోతుందో చూసేద్దాం. Let's start Komal. Okay, ఇప్పుడు ఇవన్నీ పెట్టేస్తున్నాము చూడండి, ఎంతవరకు స్టోరేజ్ సరిపోతుంది చూడండి. ఎన్ని డ్రెస్సెస్ పెడుతున్నాము. ఇటు గేజ్ చాలా స్పేస్ అయితే ఉంది చూడండి. జీన్స్ ప్యాంట్లు కూడా పెడుతున్నాము విత్ బ్లాంకెట్స్ కూడా. మనం ఎప్పుడైనా జర్నీకి యూజ్ అవ్వడానికి బ్లాంకెట్స్ అంటే దుప్పట్లను కూడా క్యారీ చేస్తూ ఉంటాం కదా ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు, అవి కూడా మొత్తం సరిపోయేలాగైతే ఈ బట్టలన్నీ పెడుతున్నాము చూడండి. దగ్గరగా 15-20 పేర్స్ అయితే మనం దీంట్లో క్యారీ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారుగా, ఆల్రెడీ 2 జీన్స్ అయితే పెట్టాను. ఇంకోటి మళ్ళీ ఇంకో థర్డ్ జీన్స్.
ఇంకా పడతాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ఉన్నాయి.
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు విత్ lightweight అండి. ఆక్స్ఫోర్డ్ జూట్ అమ్మితే వీటి టోటల్లీ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ సైజ్ కన్నా బిగ్ సైజ్ కావాలన్నా మనం చూస్ చేసుకోవచ్చు. స్మాల్ సైజ్ అన్నా కూడా ఓన్ కస్టమైజేషన్ కాబట్టి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఈ డిజైన్ కూడా మన చాయిస్ అనమాట. కావాలి అంటే ఈ డిజైన్ కూడా ఓకే, ఈ డిజైన్ అయితే ఓకే అయితే ఓకే. ఇంకా డిజైన్స్ అయితే వీటిలో చాలా రకాల టైప్స్ ఉన్నాయండి. అన్ని రకాల డిజైన్స్ని మనం వీటిలో కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది చూసారుగా స్పేస్, ఇదిగోండి
ఇదిగోండి, ఇంకా చాలా ప్లేస్ ఉంది.
చూసారుగా ఎంత స్పేస్ ఉందో, చాలా స్పేస్ అయితే ఉంది ఇక్కడే కన్నా. నేను ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను.
ఎస్, ఇదిగోండి, చూసి ఎంత డౌన్ అయిందో. ఇంకా ఇంత ప్లేస్ దీంట్లో మనం బట్టల్ని క్యారీ చేసుకోవచ్చు. ఓకే, ఫుల్గా చూపించేస్తున్నాను. చాలా వెయిట్గా ఉందా?
చూడండి, ఇట్లా ఈజీగా క్యారీ చేసుకోవడానికి ఉంది బ్యాగ్.
Okay, nice time.